అందరికీ నమస్కారం. ఎక్కువ మంది బాల వ్యాకరణం ఎలా చదవాలి, టెక్స్ట్ బుక్స్ని ఎలా చదవాలి అని మనల్ని అడిగారు. దీనికి ఏంటంటే బాల వ్యాకరణము వీలైతే కొన్ని ఇంపార్టెంట్ సూత్రాలు ఉంటాయి, వాటిని గుర్తుపట్టడం, వాటిని కంఠస్థ పట్టడం చాలా ముఖ్యము. లేదు అనుకుంటే ఖచ్చితంగా బాల వ్యాకరణం అనేది ఒక మ్యాథ్స్ లాంటి సబ్జెక్టు, దాన్ని అర్థం చేసుకొని చదవాలి. ఆ సూత్రానికి చెందిన రూపాలు ఏంటి, ఉదాహరణలు ఏంటి అని ఇస్తాడు ప్రతి సూత్రం కింద. ఆ ఉదాహరణల్ని సాధించే ప్రయత్నం చేయాలి. మ్యాథ్స్ లాగా ఒకవైపు నుంచి అలా సూత్రాలు ఒక్కొక్క సూత్రం అనుకుంటూ పదం ముందుకు వెళ్తుంది. రామ ఉందనుకోండి, ముందు రామ ప్రాతిపదిక, అది ఉత్వం వచ్చి రాము అవుతుంది, టుమ్ము చేరి రాముడు అవుతుంది, ఇలాగనమాట. ఆ రూపాన్ని అలా సాధించుకొని మైండ్లో గుర్తుపెట్టుకుంటే మనకి పలానా రూపం అడిగినప్పుడు మనకి ఆ సూత్రం స్ట్రైక్ అయ్యి బిట్ చేయగలుగుతాము. లేదంటే కనీసము సూత్రాలన్నీ వరుసగా చదివి ఏ సూత్రంకి ఏ ఉదాహరణ అనేది గుర్తుపెట్టుకున్నా మనం చేయగలుగుతాం. ఎక్కువగా మనకి సంజ్ఞ సంధి పరిచ్ఛేదం నుంచి ఎక్కువ బిట్స్ వస్తాయి. సంజ్ఞ పరిచ్ఛేదంలో సంజ్ఞలు ప్లస్ పారిభాషిక పదాలు ఉంటాయి, పారిభాషిక పదాలు ఎక్కువగా అడుగుతుంటాడు. ఆ తర్వాత పలానా రూపము ఎక్కడుంది అని అంటాడు. ఎక్కువగా మనకి ప్రాకృత భావము, సంస్కృత భావము అడుగుతుంటాడు, ప్రాకృత సమము, సంస్కృత సమము అడుగుతుంటాడు. ఆ తర్వాత అలాగే తెలుసుకోవాలి. మెయిన్ బాల వ్యాకరణం అంటేనే ఒక సూత్రం ఇచ్చి ఆ సూత్రం రూపం ఉంటుంది, అది సాధించడం తెలియాలి. కనీసం సాధించడం తెలియకపోయినా ఎన్ని రూపాలు ఈ సూత్రం వల్ల అవుతాయి, దీని రూపం కానిది ఏది అని అడుగుతుంటాడు. లేదంటే ఈ మూడు రూపాయలు ఇచ్చి దీనిలో ఏది పలానా సూత్రంకి ఏది చెందిందని అడుగుతుంటాడు. ఇది చూడండి, ధీరురాలు పేదరాలు ఇచ్చేసి అలాంటి మూడు ఇచ్చేసి కానిది ఒకటి ఇస్తాడు. కాబట్టి మనము బాల వ్యాకరణం చదివేటప్పుడు ముఖ్యంగా సూత్రం చదువుకోవాలి, సూత్రంకి కింద ఇచ్చిన ఉదాహరణలు గుర్తుపట్టాలి. ఉదాహరణలు గుర్తుపడితేనే అప్పుడు బిట్ చేయగలుగుతాం. ఎందుకంటే వాడు డెప్త్గా వెళ్ళడు, ఆ ఉదాహరణలోంచి మనకు ఒక ఉదాహరణ అడుగుతుంటాడు. మీకు ఉదాహరణకి ఒక చూడండి, ప్రాకృత సమము అని అడుగుతాడు, కారము అనేది ఏంటి అని అడుగుతాడు. ప్రాకృత సమము మొన్న కిందసారి అవే అడిగాడు. ఆ తర్వాత లక్షణ విరుద్ధంబగు భాష గ్రామ్యం కదా, గ్రామ్యం అనగా అని అడుగుతాడు అనమాట. రివర్స్లో అడుగుతుంటాడు. ఆ సూత్రం మీద లక్షణ విరుద్ధంబగు భాష గ్రామ్యం అని గుర్తుందనుకోండి, గ్రామ్యం అంటే ఏంటి అనేది మనం పెట్టగలుగుతాము. ఇలాగే సంధి పరిచ్ఛేదంలోకి వస్తే మనకి ఎక్కువగా సందులు గుర్తుపట్టుకోవాలి. సందులు చాలా ఇంపార్టెంట్. ఆ సంధి పరిచ్ఛేదం నుంచి మనకి సందులు కవర్ అయిపోతాయి, ఎక్కువగా పారిభాషిక పదాలు కూడా కవర్ అయిపోతాయి. కాబట్టి బాల వ్యాకరణం చదివేటప్పుడు సూత్రం చదివి దాని ఉదాహరణ గుర్తుపట్టండి.